ఇంటి మేడపైన ఆంజనేయ స్వామి జెండా ఎగురవేస్తూ ఉంటారు. అయితే అలా జెండా ఎందుకు ఎగరవేస్తారు, దానివల్ల కారణాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అయితే ఆంజనేయ స్వామి గొప్ప రామభక్తుడు, నిత్యం శ్రీరాముని స్మరించేవాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని కనుక మనం తలుచుకుంటే మనకున్న చెడు శక్తులను అన్నింటినీ పారదొల్లి పారదొల్లి వేస్తాడు. ఆయన జెండా మేడపై ఉంచడం వల్ల మనకున్న దుష్ట శక్తులు కానీ, దోషాలు కానీ, మాంత్రిక శక్తులు కానీ, లేదా ఇంకా ఏమైనా చేతబడులు కానీ చేసి ఉంటే అవన్నీ మనకి దూరం అవుతాయి.
వదిలే వదిలే.
ఆంజనేయ స్వామి బలానికి, ధైర్యానికి, భక్తికి ప్రీతిక.
సీత సీత పడతావు నువ్వు.
ఆయన జెండా ఇంటిపై ఎగురుతూ ఉండడం వల్ల కుటుంబం మొత్తానికి ఆత్మవిశ్వాసం మరియు ఉత్సాహాన్ని లభిస్తూ ఉంటాయి. ఆంజనేయ స్వామి జెండా వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో ఉండాలి. ఆ ఆంజనేయ స్వామి కూడా గాల్లో ఎగురుతు ఎగురుతున్నట్టు ఉండాలి. ఆంజనేయ స్వామి వాయుపుత్రుడు యొక్క కుమారుడు కాబట్టి ఆయనకి గాలితో చాలా అనుబంధం ఉంది. అలాగే కోతి ముఖం కలవాడు కాబట్టి కోతులతో కూడా చాలా అనుబంధం ఉంది. ఇంటి పైన పెట్టే ఆంజనేయ స్వామి జెండా ఎప్పుడూ గాలికి ఎగురుతుండేలాగా చూసుకొని పెట్టాలి. ఆ జెండా వచ్చేసి నైరుతి భాగం అంటే సౌత్ ఈస్ట్లో నైరుతి భాగంలో జెండా ఎప్పుడూ ఉంచాలి. అలా ఉంచడం వల్ల మన ఇంటి మీద ఏమన్నా దుష్టశక్తులు కానీ చెడు ప్రభావాలు ఏమన్నా ఉంటే అవి ఆంజనేయ స్వామి జెండా పెట్టడం వల్ల అక్కడే ఆగిపోతాయి. ఇంటిలో ఉన్న వాళ్ళకి ప్రభావం అనేది చూపించదు. హనుమంతుడు ఒక ఉగ్రదేవత. ఆయన్ని సాధారణంగా దక్షిణ లేదా నైరుతి దిశలో మనం పూజిస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ దిశల్లో రక్షణ మరియు శత్రునాశన శక్తులతో అనుబంధం కలిగి ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామిని ఎప్పుడు మనము దక్షిణ లేదా నైరుతి దిశలో మనం కొలుస్తూ ఉంటాము. అదే గనక ఆంజనేయ స్వామి జెండా మనం నైరుతిలో కాకుండా ఈశాన్య దిశలో గనక ఉంచితే ఏమవుతుందంటే అది శాంతమైన దిశలో ఉగ్రశక్తిని ప్రవేశపెట్టడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళకందరికీ మానసిక అశాంతి కలుగుతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, పూజా స్థలానికి కూడా ఎదురైన శక్తులు వంటివి కలగవచ్చని కొందరు వాస్తులు చెప్తూ.
వదిలే వదిలే.
ఆంజనేయ స్వామి జెండా మేడపైన ఉంచడం వల్ల ఆయన మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్న దానికి ప్రతీక. ఆంజనేయ స్వామి జెండా సాధారణంగా ఎరుపు, కాషాయం, నారింజ, తెలుపు చారల రంగుల్లో ఉంటుంది.
సీత సీత పడతావు నువ్వు.
అయితే ఏ రంగుకి ఏ ప్రాముఖ్యత ఉందంటే ఫస్ట్ ఎరుపు రంగుకి ఉన్న ప్రాముఖ్యత శక్తి, ధైర్యం, శత్రునాశనం వంటివి జరుగుతాయి. అదే కాషాయం రంగుకు ఉన్న ప్రాముఖ్యత వచ్చేసి త్యాగం, భక్తి, సాధన. అదే నారింజ ఉన్న రంగుకి ప్రాముఖ్యత వచ్చేసి తపస్సు, ఋషుల శక్తి కలుగుతుంది. అదే తెలుపు చారలు ఉన్న రంగుకి ప్రాముఖ్యత వచ్చేసి పవిత్రత, ధర్మ, చైతన్యం కలుగుతూ ఉంటాయి. ఇంటి పైన ఆంజనేయ స్వామి జెండా ఉంచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అన్నది తొలగిపోతూ ఉంటుంది.
శత్రునాశనం జరుగుతుంది. దుష్టశక్తులు కానీ ఇంకా ఏమన్నా ఉండేటివన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న వాళ్ళకందరికీ మానసిక శారీరక ధైర్యం కలుగుతుంది. ఆయన ఆంజనేయ స్వామి బలవంతుడే కాదు, భూత ప్రేత భయహరి, దుష్ట నివారకుడు కూడా. ఆయన్ని తలుచుకుంటే దయ్యాలు కానీ ఏమన్నా దుష్టశక్తులు కానీ మన దరికి చేరనే చేరవు. కాబట్టి ఇంటిపైన ఆంజనేయ స్వామి జెండా ఎప్పుడు ట్రయాంగిల్ షేప్లో ఉండాలి. అది కూడా నైరుతి దిశ.